నేను ఒకటే చెప్తున్నా, ప్రజల్లో చైతన్యం రావాలి. నా రాజకీయ జీవితంలో చాలా మంది పైన రాజకీయ పోరాటం చేశాను, కానీ ఈరోజు నేను చేసే పోరాటం నేరస్తులతో పోరాటం. ఆ నేరస్తులకు రాజకీయ ముసుగు తీయాలి. నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేసే పరిస్థితి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. దానికోసం మీరు అందుకే ఒక మాట చెప్పాను, నేను ఎక్కడా రాజీ పడను, రాజీ పడను. అదే సమయంలో మీరు అన్నట్టు నాకు కక్ష లేదు, రాష్ట్రం మీద ప్రేమ, పేదవాళ్ళ మీద అభిమానం. దీనికోసం ఒకటే గుర్తుపెట్టుకోండి, తప్పు చేసిన వాడు ఎవడైనా సరే ఈరోజు రేపో ఎల్లుండో శిక్షకు అర్హుడు, తప్పకుండా అనుభవిస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.